వేరువేరుగా ఉప ఎన్నిక, ఎమ్మెల్యే కోట, 2 ఎమ్మెల్సీ ఎన్నికలు, ఎమ్మెల్సీ సీట్లు కాంగ్రెస్కే. ప్రతి సీటుకు 119 ఎమ్మెల్యేలు ఓటర్లే. ఎన్నికల సంఘం నిర్ణయం. బూతులు బ్యాలెట్లు వేరేనంటూ అసెంబ్లీ సంయుక్త కార్యదర్శికి లేఖ. పదవీ కాలం ఒకటే ఉన్న వేరువేరుగా ఎన్నికల నిర్వహణకు ఆదేశము. రాష్ట్రంలో తొలిసారిగా ఈ తరహా ఎన్నికలు. వివరణ కోరుతూ ఈసీకి అసెంబ్లీ కార్యాలయం లేఖ. నిరుడు ఇదే తీరితిన జరిగిన ఎన్నికల్లో యూపీలో 2 సీట్లు గెలిచిన బీజేపీ. ఓహో, ఇప్పుడు వేరువేరుగా పెట్టడం వల్ల 2 సీట్లు కూడా కాంగ్రెస్కే పోతాయంట. ఇదో కొత్త రకం దందా. ఆటోను బైకును రోడ్డు దాటుతున్న వారిని ఢీకొట్టిన వ్యాను బీభత్సం. 3 చిన్నారులు సహా 5గురు దుర్మరణం, మరో 3గురికి తీవ్ర గాయాలు. మహబూబాబాద్ జిల్లా బాలానగర్లో ఘోరం. పోలీసుల నిర్లక్ష్యం వల్లే అంటూ స్థానికుల ఆగ్రహం. జడ్చర్ల రూరల్ సిఐ బాలానగర్ రాజాపూర్ ఎస్ఐల పైన దాడికి యత్నం. మరో ఘటనలో బైకును ఢీకొట్టిన టిప్పరు, తండ్రి కొడుకు దుర్మరణం. హైదరాబాద్ శివారు కుంట్లూరు వద్ద రోడ్డు ప్రమాదం అంట. అబ్బా. ఈడీ అధికారులపైన దాడి. బెంగాల్లో రెచ్చిపోయిన టీఎంసీ మద్దతుదారులు, 3 అధికారులకు గాయాలు. మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు లాగేసుకున్న అల్లరి ముఖ 800 నుంచి 1000 దాకా దాడికి పాల్పడ్డారని చెప్పేసి ఈడీ చెప్తున్నది. రాజ్యాంగ పరంగా తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి గవర్నర్ బోస్ చెప్తున్నారు. రాష్ట్రపతి పాలన విధించాలని బీజేపీ కాంగ్రెస్ డిమాండ్ చేస్తుందంట. కాంగ్రెస్ కూడా అక్కడ డిమాండ్ చేస్తుందంటే మరి ఉంటుందా అక్కడ ఇండియా కూటమిలా? పశ్చిమ బెంగాల్లో ఈడీ అధికారులపైన దాడి చేశారు. మరి ఈడీ ఏం సుఖమైన పనులు చేస్తుందా? ఏమని రాజకీయంగా బీజేపీకి వ్యతిరేకంగా ఉండదో వాని మీదకి పోయి దాడి చేస్తుంది. సో అట్లా ఈడీకి బుద్ధి చెప్పారు అనమాట వీళ్ళు. ఫిబ్రవరిలో సీఎంల భేటీ. ఛత్తీస్గఢ్ వాటా నీటితో అనుసంధానము. 20 ఏళ్లలో మహానది నీళ్లు తెస్తారు. 20 ఏళ్లలో మహానది నీళ్లు తెస్తారు. ముసాయిదా డిపిఆర్ ఇప్పటికే సిద్ధం. 2 వారాల్లో రాష్ట్రాలకు తుది నివేదిక. నెలాఖరున అధికారుల సమావేశం. రాష్ట్రాల మధ్య విభేదించే అంశాలుంటే సీఎంల సమావేశంలో తుది నిర్ణయము. బీఆర్ఎస్లో బగ్గుమన్న విభేదాలు. పట్నం పైలట్ వర్గీయుల వాగ్వాదం. చేవెళ్లపైన సీఎం సేవలపైన సమీక్ష సందర్భంగా ఉద్రిక్తత. ఇరు వర్గాలకు సర్ది చెప్పినటువంటి హరీష్ రావు. ఆ పట్నము ఆ పైలట్ ఇద్దరు. ఆ పైలట్ అయితే మరీ ఓవరు. ఐవీ బదులు నీళ్ళు ఇచ్చిరంట. ఇంజక్షన్లు అమ్ముకునే బదులుగా నీళ్లు నింపినటువంటి నర్సులు. అమెరికాలో ఆసుపత్రిలో 10 మంది రోగులు మృతి. ఫైనాన్స్ కంపెనీ వేధింపులకు ఆదివాసీ రైతు బలి. పురుగుల మందు తాగిన రామారావు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఘటన. అయిపోయాయి రైతుల ఆత్మహత్యలు స్టార్ట్ అయినాయి, షురు అయినాయి. కాంగ్రెస్ రాజ్యం ఇందిరమ్మ రాజ్యంలో రైతుల ఆత్మహత్యలు కూడా షురు అయిపోయినాయి అన్నమాట. ముస్తాబ్ అవుతున్న అయోధ్య 22వ తేదీ మధ్యాహ్నం 12:20 ప్రాణ ప్రతిష్ఠ. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు వెల్లడి. టీటీడీ నుంచి 1,00,000 లడ్డూలు పోతున్నాయంట ఆడికి.
తెలంగాణ భవన్లో పట్నం వర్సెస్ పైలట్ ఒక వార్త. డిఎస్సికి సర్కారు కసరత్తు, 11,000 పోస్టుల భర్తీ చేసేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి ఒక వార్త రాశారు. రాష్ట్రంలో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయండి అని చెప్పేసి నిన్న ఢిల్లీలో ముఖ్యమంత్రి కోరినట్టు ఒక వార్త. గొర్రెల పంపిణీ స్కీమ్లో బ్రోకర్ల దందా, ఇటీవల వెలుగులోకి 2 కోట్ల అక్రమాలు, గచ్చిబౌలి పిఎస్లో నలుగురిపైన కేసు నమోదు, పశుసంవర్ధక శాఖలో తీగలాగితే కదులుతున్న డొంక, మాజీ మంత్రి తలసాని ఓఎస్డీ పైన అనుమానాలు. ఇప్పుడు ఈ వార్త ఎందుకు రాసిండి వెలుగోడు కాంగ్రెస్ పత్రికోడు అంటే, ఇప్పుడు గొర్రెల స్కీములు బంద్ పెడుతుర్రు. ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం బంద్ పెడుతుంది, రేవంత్ రెడ్డి సర్కార్. ఇక గొల్లలకు గొర్రెలు రావిగా, ఇంక అయిపోయింది గోవిందా. సో కాబట్టి ఆ గొర్రెల స్కీమే పెద్ద అక్రమం అని చెప్పడం కోసం ఈ వార్త రాసిండనమాట వీడు. అంతకుమించి ఇంకొకటి ఏం లేదు ఇందులో. గొర్రెల స్కీమ్ మొత్తానికే బంద్ పెడదామనే ప్రయత్నం చేసిండు. కాబట్టి ఆ గొర్రెల స్కీమును బంద్ పెట్టేటువంటి విషయాన్ని తప్పుదోవ పట్టించడం కోసం దీంట్లో దందా జరిగింది, దీంట్లో ఇది జరిగింది అని చెప్పేసి ఒక వార్తని తీసుకొచ్చింది వెలుగు పత్రిక. మామూలు పత్రిక కాదు ఇది, కాంగ్రెస్కు ఏమాత్రం డ్యామేజ్ కాకుండా చేస్తున్నటువంటి పత్రిక.